Welcome to A P Akhilapaksham news. తెలుగు రాష్ట్ర ప్రజలoదరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన కారూరు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు అంబాకం జీవారెడ్డి, అలాగే నాకు నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించినటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారికి, నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా మమ్మల్ని ఎంతో కాలంగా ఆదరిస్తున్న కారూరు పంచాయతీ ప్రజలకు రుణపడి ఉంటానని తెలియజేశారు. ఆయకట్టు చెరువుకు సంబంధించిన సమస్యల్ని శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ దృష్టికి తీసుకుని వెళ్లి సహాయ సహకారాలతో అభివృద్ధి చేసి రైతులకు ప్రజలకు ఉపయోగపడే విధంగా కృషి చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తడ మండల ప్రధాన కార్యదర్శి రామాపురం నీలకంఠన్, మాజీ నీటి సంఘం అధ్యక్షులు Ambakam Lokanatham, T Rajan, Telugu Desam party senior నాయకులు టి రాజన్, ఎస్ రఘు, కారూరు మాజీ ఎంపీటీసీ అంబాకం కల్వి పాల్గొన్నారు. అనంతరం ప్రస్తుత కూటమి పరిపాలన గురించి, సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గురించి తడా మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి రామాపురం నీలకంఠన్ ప్రసంగించారు.
నాకు నీటి సంఘ అధ్యక్షుడిగా మా ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. నాకు సహకరించిన తెలుగుదేశం నాయకులకి నా ధన్యవాదాలు. నన్ను ఆదరించిన కారూరు పంచాయతీ ప్రజలకి రుణపడి ఉంటాను. కారూరు పంచాయతీ రుణ తెలుగు ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. కారూరు చెరువుకి తూము కానీ, సప్లైన్ ఛానల్ ఛానల్ కానీ, కల్స్ కానీ, ఇది మనం ఇది ఆడ ఏమేమి ఉందో అదన్నీ కృషి చేసి మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము అభివృద్ధి చేస్తాను. మా కారూరు చెరువులో పాస పడిపోయి మొత్తం అల్లుకొని మొత్తం పూడిపోయి మారిగా ఉండదు. నీళ్ళు ఏమి దేనికి వాడేదానికి లేక పాడైపోయి ఉండదు. ఆ నీళ్ళు దాన్ని అన్నీ ఎత్తేస్తే, శుద్ధం చేస్తే మనం గుడ్డలు ఉతికేదానికి, మా నీళ్ళు గుడ్లతో నీళ్లు తాగేదానికి అన్నిటికీ పనికి వస్తుంది. అది మా ఎమ్మెల్యే గారి తరఫున తీసుకొని పోయి అది అభివృద్ధి చేస్తాను.
నమస్కారం. గతం ఆయకట్టు ప్రెసిడెంట్గా ఎన్నికలు ఎన్నిక ఎన్నిక వచ్చిన తర్వాత ఇక్కడ మన తడా మండలం నుంచి పదహారు వాటర్ యూసర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎన్నుకున్నాము. దాంట్లో ముఖ్య భాగంగా మా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు శ్రీ నలవల విజయశ్రీ గారు పాత్ర ముఖ్యంగా దాంట్లో కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళందరూ కూడా మంచి అభివృద్ధి కోసం కష్టపడి వాళ్ళు వాళ్ళ ఊర్లో ఉన్న చెరువుని అభివృద్ధికి తీసుకొని పోవాలన్న ఉద్దేశంలో అందరూ ఉన్నారు. అదేవిధంగా మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కలిసి అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు అనేది మీకు అందరూ కూడా తెలుసు. ఇప్పుడు నారా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటల కష్టపడి జనాల కోసం అభివృద్ధి ముందుకు తీసుకుని పోవాలని చెప్పి ఎన్డీఏ కూటమి ద్వారా కల్పించి ప్రధాన ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర కూర్చొని ఏ అభివృద్ధి అయినా మాకు ఆంధ్ర వెనకబడి ఉంది, మాకు ముందుకు తీసుకొని పోవాలని చెప్పి అడగడం జరిగింది. దాని విధంగా వాళ్ళు కూడా అన్నింటినా వాళ్ళు ఆమోదనాన్ని తీసుకొని ముఖ్యంగా అమరావతిని ఎంత డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఫండ్స్ కూడా రిలీజ్ అయింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్ట్ అనేది అందరికీ తెలుసు, చాలా ఇబ్బందికరంగా గత గవర్నమెంట్లో ఆగిపోయింది. మళ్ళీ అది కొనసాగి ఇప్పుడు మంచి అభివృద్ధి తీసుకొని పోవాలన్న ఉద్దేశంతో తీసుకొని వెళ్తూ వెళ్తున్నారు. అదేవిధంగా మాకు ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్న పథకాన్ని ఎన్డీఏ కూటమి ద్వారా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారు. దాంట్లో భాగంగా మొదటి మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసి అరియర్లో ఉన్న అందరూ కూడా వెయ్యి రూపాయలు రెండు వేలు కల్పించి మొదటిమొదటిగా మాకు ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీకి తగ్గింది. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు, క్యాన్సర్ పేషెంట్కి పదహైదు వేలు అన్నట్టుగా మన ఇండియా దేశంలో లేకుండా ఫస్ట్ మొదటి మొదటిగా మనం ఈ స్టేట్ మాత్రమే ఇంత అభివృద్ధి కోసం మంచి పథకాలను తీసుకుని వచ్చే ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తగ్గింది. అదే అదే మాదిరి క్యాంటీన్, అన్న క్యాంటీన్ గతం గతం ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ అనేది పక్కన వచ్చేసి అసలు పేద పేదవాళ్ళకి ఐదు రూపాయలు అన్నం పెట్టిందే పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు మొత్తం మీద దగ్గర దగ్గర నూట ఇరవై నూట యాభై క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ కూడా ఓపెన్ చేశారు కాబట్టి చాలా సంతోషం. మన ఎమ్మెల్యే గారి ద్వారా మంచి అభివృద్ధిగా వాళ్ళు అన్న క్యాంటీన్ తీసుకొని రావాలని చెప్పి తీసుకొని వచ్చి ఇప్పుడు అందరూ పేదవాళ్ళు కూడా ఉపయోగ ఉపయోగపెడుతున్నారు. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో అసెంబ్లీ ప్రవేశం జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. తల్లికి వందనం మన జూన్ నెల నుంచి ప్రతి కుటుంబంలో ముగ్గురు పిల్లకాయలు ఉంటే కూడా వాళ్ళకి అందరూ కూడా పదహైదు వేలు ఇస్తామని చెప్పి చెప్పిన సూపర్ సిక్స్ ద్వారా చెప్పిన ఏదో కూడా పథకాలు కూడా వెరీ తొందరగా ఇవ్వబోతున్నారు. అదే మాదిరి రైతు భరోసా ఇరవై వేలు దానికి కూడా ఏప్రిల్ తర్వాత ఇవ్వాలన్న ప్రపోజల్ పెట్టేసి అందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూస్తే మీరు అందరూ కూడా అందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది కూడా పది నెలల దగ్గర దగ్గర ఎన్ఆర్జీ ఎన్ఆర్జిఎస్ ద్వారా సీసీ రోడ్లు ఏ ఊరికైనా వెళ్ళండి, ఎక్కడ పోతే కూడా మినిమం ఇరవై లక్షలు సీసీ రోడ్లు శాంక్షన్ చేసి అందరూ కూడా కంప్లీట్ చేశారన్న ఈ మీడియా ద్వారా మీకు చెప్పడం నేను చాలా ప్రౌడ్గా అనుకుంటున్నాను. గతం ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఒక చిన్న సీసీ రోడ్డు కాదు, మట్టి రోడ్డు కూడా చేసి. జై తెలుగుదేశం, జై శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు,
జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు,
జై నారా లోకేష్ గారు,
జై నారా లోకేష్ గారు, జై.
జై విజయశ్రీ గారు,